Hello friends, welcome back to my new vlog. So ఇవాళ అయితే సరికొత్త ఒక శారీతో మీ ముందుకు వచ్చిన అనమాట. సో శారీ వచ్చేసి అమ్మ ఊరు నుంచి వచ్చింది. సో నా కోసం అయితే ఈ శారీ తీసుకొచ్చింది అన్నమాట. సో ఇది యాక్చువల్ అయితే ఇంకా రేట్ చూస్తే నిజంగానే షాక్ అవుతారు. సో ఇది మా అమ్మ అంట షాపింగ్ చేసిందంట. సో నా కోసం నచ్చి తీసుకున్న చీర అంట. కలర్ ఎలా ఉందో మీరే చెప్పాలి ఇంకా. సో మొత్తంగా ఓపెన్ చేసి చూపిస్తాను. ఓవరాల్ గా అయితే శారీ ఇలా ఉంది. క్లాత్ వచ్చేసి సాఫ్ట్ సిల్క్ ఉంటుంది కదా, సో అది ట్రెండింగ్ ఇప్పుడు అంతా ఇదే మోడల్ ఉంది కదా, ఇలా ఉంది శారీ. ఓవరాల్ గా ఎలా ఉందో ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ ఇంకా శారీ ప్రైస్ కూడా చెప్తాను. ఫస్ట్ చాలా మంది లాస్ట్ వీడియోలో ఒక శారీ చూపించినప్పుడు అడిగారు కదా, అక్క ప్రైస్ ఎంత, ఎక్కడ తీసుకున్నా అని చెప్పేసి. ఇది ఎక్కడ తీసుకున్నాము కూడా చెప్తాను. అండ్ శారీ వచ్చేసి కాస్ట్ యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనిదేమో ఆఫ్ అంటే ఆఫర్లో పడింది 899 రూపీస్, ఆల్మోస్ట్ 900 అన్నమాట. సో ఇది శారీ వచ్చేసి విశాల షాపింగ్ మాల్ సిరిసిల్ల, ఇక్కడ చూసారా. సో ఇది ఎవరికైనా నచ్చితే వెళ్ళి తీసుకోండి, విశాల షాపింగ్ మాల్. మన వీడియో ఇది చూపిస్తే ఇచ్చేస్తారన్నమాట. సో ఇది శారీ, ఇది వచ్చేసి ఇక్కడ ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ బాగుంది. బ్లౌజ్ ఆపోజిట్ వచ్చింది, కొంచెం పిస్తా గ్రీన్ ఉంటుంది చూసారా, పిస్తా గ్రీన్ కలరు. శారీ ఓవరాల్ గా అయితే ఇట్లే ఉంటది. ఇంకా ఈ కలర్ నాకు ఎట్లుంటుందో కింద కామెంట్ చేయండి. సో ఇది ఇక్కడ వచ్చేసి ఇది పళ్ళు. సో ఇది ఓవరాల్ గా శారీ అయితే ఇది ఎలా ఉంది, కలర్ కాంబినేషన్ ఎలా ఉంది, అమ్మ సెలక్షన్ ఎలా ఉందో. సో ఇది ఎట్లా అనిపించింది శారీ, ఎలా అనిపించింది చెప్పాను కదా, 899 రూపీస్. కలర్ నాకు సెట్ అయిందా, రేట్ ఎక్కువ అయిందా తక్కువ అయిందా పర్లేదా అన్నీ కూడా కామెంట్ చేయండి. అమ్మ సెలక్షన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి.
షాపింగ్కి వచ్చినాం ఇంకా.
షాపింగ్ షాపింగ్ అదే డిస్కౌంట్.
మళ్ళీ చూస్తూ డాంటా డాంటా చూడు अंदर में बार ఎందుకు జర పెడవని
అంతే కదా.
ఇవి రేట్లో ఇంకేమున్నాయి sarees? 1000లో ఇంకేం వెరైటీస్ ఉన్నాయి?
దీంట్లో ఇదే ఉంది, దాంట్లో లేదు, ఉంటే ఇస్తారు. ఇది వేరే మోడల్ ఉంది.
శిక్ష
గ్రీన్ గ్రీన్ గిన్నె ఉండే కదా ఇది.
సరే.
ఇక్కడనే ఉన్నాయి అమ్మ. ఇక్కడ ఫోల్డింగ్ చేసి గిటు నీకే ఇచ్చిందా ఫోల్డింగ్?
मंदिराला काय पण तू काय बेटा.
వేరే కలర్స్ ఉన్నాయి.
తొందరగా
ఇలా ఒకటి రెండు అదొకటే కదా.
కొంచెం మంచి మోడల్స్.
బాగుంటాయి మేడం.
చూడగానే నచ్చాలి చీర ఎట్లా ఉందో.
మేడం వచ్చేది.
ఒకసారి వీటిలో చూపియవా? గిందులో కలంకారా. ఇవేం రేటు ఉన్నాయి?
1250.
1250. అయితే ఇగో నేను ఒకటి తీసుకున్నా, అమ్మలే చూపి మా అమ్మ కూడా తీసుకుంది. సెల్ఫ్ ఒకటి తీసుకున్నాం. మేము ఇంటికి పోయినాక చూపిస్తాం.